అందరికీ నా విప్లవ అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే నిన్న మా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి కొంతమంది పెద్దలు మరి కొన్ని కౌంటర్లు వేయటం జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వం మనకు అన్యాయం చేసి నష్టం చేసి మన బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడే విధంగా చేస్తుందే, ఆ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది మన మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులతోటి అనుకూలంగా సానుకూలంగా సభలో సమావేశాలు ఏర్పాటు చేసి వారితో మెలుగుతున్నారు, ఇది సభ్యత కాదు అని చెప్పి మాట్లాడటం జరిగింది. అయితే వాస్తవంగా జరిగినటువంటి సిచ్యువేషన్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో సుమారుగా పద్నాలుగు మంది శాసనసభ్యులు, కార్పొరేట్ చైర్మన్లు, ఆ తర్వాత ఎంపీలు వగైరా వగైరా ఇరవై రెండు ఇరవై మూడు మంది ఈ కూటమి ప్రభుత్వంలో మన వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. వీరిలో ఈ ఆగస్టు ఒకటో తేదీన రెండు వేల ఇరవై నాలుగున సుప్రీంకోర్టు తీర్పిచ్చినటువంటి వర్గీకరణకు అనుకూలంగా నేపథ్యంలో అప్పటి నుంచి కొంతమంది జీర్ణించుకోలేక లోపల లోపల బిగపట్టుకొని మా మాల సామాజిక వర్గంలో ఉన్నటువంటి వారిలో కొంతమంది మరి ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక విధాలుగా జాతి నష్టపోతుందని, జాతికి అన్యాయం జరుగుతుందని చెప్పి సభల్లో పాల్గొనడం జరిగింది ప్రత్యక్షంగా. ఆ తర్వాత పరోక్షంగా కూడా మనకు సహకరించడం జరిగింది. అయితే కొంతమంది మరి కొంతమంది మాత్రం మీరు చెప్పినట్టుగా తన స్వార్థం కోసం, స్వలాభం కోసం, సొంత ప్రయోజనాల కోసం జాతి లేదు, నాకు గీతి లేదని చెప్పి నాకు మంత్రి పదవి కావాలా, ఎమ్మెల్యే పదవి కావాలా, ఎంపీ పదవి కావాలని చెప్పి ఆరాట పడుతూ ఈ స్వార్థపు నాయాళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే కొంతమందితోటి మెలగటం సభ్యకరంగా ఉంటుంది కాబట్టి అయితే ఇక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్లో ఏంటంటే, గతంలో వాస్తవంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా అయినటువంటి చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో మాలలు ఎక్కువ, మాలల ఓట్లతో మనం గెలవాలా, మాలల ఓట్లు ఎక్కువగా ఉన్నాయి, వీళ్ళని మలుచుకోవాలనే అనేటటువంటి నేపథ్యంలో ఇక్కడ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా మాలవాడు జూపూడి ప్రభాకర్ రావును, ఎస్సీ కమిషన్ చైర్మన్గా కారం శివాజీని రెండు వేల పద్నాలుగులో ఇవ్వడం జరిగింది. ఇద్దరికి మాల వాళ్ళకే అవకాశం కలిగించడం జరిగింది. ఇదందరూ గమనించుకోండి. తర్వాత జగన్ ప్రభుత్వం వచ్చింది, కార్పొరేషన్ మూడు ముక్కలు చేసాడు, ఆ తర్వాత ఆ కమిషన్ కూడా రెండు ముక్కలు చేసాడు, అయిపోయింది తీసి. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందాక రెండు వేల ఇరవై నాలుగులో నిన్న మీరు గమనించే ఉంటారు, వాస్తవంగా కార్పొరేషన్ను జగన్ మూడు ముక్కలు చేశారు కాబట్టి మూడు కులాలకి ఇచ్చేసారు, అది తీసి. ఎస్సీ కమిషన్ చైర్మన్ నిన్న కాక మొన్న మరి షామిల్ జ జౌహర్ గారు అని చెప్పి ఒక ఆయనకి అదివరకు మంత్రిగా చేస్తున్నాడు. మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి ఎస్సీ కమిషన్ చైర్మన్గా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఆయనకు కమిషన్ చైర్మన్గా ఇవ్వడం జరిగింది, మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి. చూడండి, ఇక్కడ వాస్తవంగా ఎక్కడైనా ఏ పార్టీలైనా ఏం చేస్తాయంటే ఏ ఒక నియోజకవర్గంలో ఎవరు ఏ సామాజిక వర్గం వారు ఎక్కువకుంటే వారికి సీటు కేటాయిస్తారు, ఎందుకంటే వాళ్ళ ఓట్ల కోసం. ఇక్కడ మాల అనే పదం నాకు వద్దు, మీ మాలల ఓట్లు వద్దు, మీ మాలలు నాకు వద్దు, మీ మాల అనే పదమే పడట్ల. ఎందుకంటే ఈయన గతంలో అనేక సభలు సమావేశాల్లో చెప్పడం జరిగింది, వర్గీకరణ చేస్తాను, పెద్ద మాదిగని అవుతాను మీకు వచ్చి అని చెప్పి మాట్లాడటం కూడా జరిగింది చంద్రబాబు నాయుడు. ఇది మీరు అందరూ చూసే ఉంటారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మన మాల సామాజిక వర్గానికి చెందినటువంటి కొంతమంది కొంతమంది స్వార్థం కోసం ఉంటే కొంతమంది జీర్ణించుకోలేనటువంటి వారు చాలామంది ఉన్నారు. కాబట్టి మనం చేయాల్సినటువంటి తదుపరి కార్యక్రమం ఏంటంటే, మరి ఒక పక్క న్యాయ పోరాటం చేసుకుంటూ ఇంకొక పక్క వర్గీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఉద్యమాన్ని ఉధృతం చేసుకుంటూ పోతున్నాం. ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసుకుంటూ పోయేటటువంటి నాయకులను సన్మానాలు సభలో పెట్టుకుంటా, మరి న్యాయ పోరాటం చేసేటటువంటి వారికి సన్మా సన్మానాలు సభలో పెట్టుకుంటా ఈ విధంగా ముందుకు సాగిపోవాలా. ఇక్కడ కూటమి ప్రభుత్వము మనల్ని భయభ్రాంతులకు గురి చేసి అక్రమ కేసులు బనాయించి మరి ఆ విధంగా ఈ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తే ఇక్కడ ఎవరు భయపడేటటువంటి వాళ్ళు ఎవరు లేరు, భయపడరు. కానీ మన వాళ్ళు వేసేటటువంటి కౌంటర్లకి నేను సమాధానం చెబుతున్నా. ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మన మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజాప్రతినిధులు రేపో ఎల్లుండో ఒకరో ఇద్దరు బయటకు రాబోతున్నారు. మా జాతికి అన్యాయం జరుగుతుంది, నష్టం జరుగుతుంది, మా జాతి బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడుతుంది, సుప్రీంకోర్టుకు జీవోకు వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ రాజ్యాంగాన్ని మరి అపహాస్యం చేస్తూ మీరు మీ ఇష్టానుసారంగా మీ స్వార్థం కోసం, మీ స్వలాభం కోసం, మీ రాజకీయ లబ్ధి కోసం వర్గీకరణ చేశారు. ఇది చట్ట వ్యతిరేకము, రాజ్యాంగ వ్యతిరేకము, కాబట్టి ఇది సబబు కాదు అని చెప్పి బయటకు వచ్చి రాబోతున్నారు. ఈ బయటకు వచ్చినటువంటి ఒకరో ఇద్దరు శాసనసభ్యులను ఈ రాష్ట్రంలో హీరోలుగా చేస్తాం మేము. తెలియజేసిన ఆ రోజే నేను మిమ్మల్ని హీరోలుగా చేస్తాం. మీరు శాసనసభ్యులుగానో లేదా ఎంపీలుగానో లేదా మంత్రులుగా ఉండి ఏదో అబులుకుందాం చేసుకుందాం అనుకుంటున్నారేమో, కాదు. ఖచ్చితంగా మిమ్మల్ని హీరోగా పరిగణిస్తాం. ఈ రాష్ట్రం అంతా పర్యటించి మరి మిమ్మల్ని ఒక హీరోలుగా తయారు చేస్తాం. జాతి కోసం రండి, జాతి కోసం న్యాయ పోరాటానికి సిద్ధంగా అండి. ఆ తర్వాత ఉద్యమాన్ని ఉధృతం చేయండి. ఎన్ని కేసులైనా ప్రభుత్వం మనల్ని అక్రమ కేసులు బనాయించినా భయపడకుండా జాతి కోసం న్యాయ పోరాటానికి రండి అని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ కౌంటర్లు వేసేటటువంటి పెద్దలు సంయమనంతో ఎలాంటి సమయం సందర్భంలో కౌంటర్లు కాదు కావాల్సింది మనకి, కేవలం సమన్వయంతో అందరిని కలుపుకొని. నిన్నగాక మొన్న ఈ ఉద్యోగ సంఘాలు వచ్చారు, వాళ్ళు వచ్చి ఏడు నెలలు ఎనిమిది నెలలు కూడా గల ఈ ఉద్యమంలోకి అమాంతం ఒక్కసారి నేను పెద్ద రాష్ట్ర అధ్యక్షుడిని, జాతీయ అధ్యక్షుడిని కావాలా, నాకు ఒక పార్టీలో నన్ను తా జాతిని తాకట్టు పెట్టుకుని ఎమ్మెల్సీ తెచ్చుకొని జేబులు వేసుకోవాలనుకొని తిరుగుతున్నారు. మీరు అందరూ గమనించే ఉండొచ్చు. ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి వర్గీకరణ వ్యతిరేక పోరాట ఉద్యమంలో దళితుల కోసం, దళితుల సమస్యల మీద, జాతి సమస్యల మీద, జాతుల కోసం పనిచేసేటటువంటి వారు చాలామంది ఉన్నారు. చాలా రకాలుగా ఉద్యమాలు చేస్తున్నారు. చాలా రకాలుగా ప్రభుత్వాలు తోటి పోరాటాలు చేసి అనేక అక్రమ కేసులు బనాయించుకొని జైలు పాలయ్యి అనేక ఇబ్బందులు పడినటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. మీరు ఈరోజు ఉద్యమంలోకి వచ్చి అమాంతంగా ఎకి ఎకన ఆకాశం అంత ఎత్తుకెదిగి మేము పెద్ద లీడర్లు అవ్వాలనుకుంటున్నారేమో. గతంలో జాతిని తాకట్టు పెట్టుకొని అగ్రకుల పార్టీల వారికి మరి వారి స్వార్థం కోసం, స్వలాభం కోసం, సొంత ప్రయోజనాల కోసం పదవులు నాశించినటువంటి వారు కూడా ఉన్నారు. వారిని చూసి వీరు ఉబలాట పడుతున్నట్లుగా ఉంది. ఇక్కడ మాల నాయకుల్ని, మాల మహానాడు, మాల మహాసభల్ని నమ్మి వారి పార్టీలో చేసుకొని మీకేదో పదవులు ఇచ్చేటటువంటి స్థాయిలో ఏ పార్టీలు లేరు. ఇక్కడ మాల మహానాడు నాయకుల్ని, స్వార్థపు నాయకుల్ని నమ్మేటటువంటి వాళ్ళు కూడా ఎవరు లేరు. కాబట్టి ఈ ఉద్యోగ సంఘాలు చేసేటటువంటి తీరు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలు ఒక్కసారి ఒక్కసారి మరి గమనించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున తెలియజేస్తున్నాను.